హైదరాబాద్ నగరంలో అక్రమ నిర్మాణాలపై ప్రధానంగా చెరువులు ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపదం మోపుతున్న విషయం తెలిసిందే నిత్యం నగరంలో ఎక్కడో ఒక చోట కూల్చివేతలు చేపడుతూ వార్తలు నిలుస్తోంది సంస్థ అయితే తాజాగా హైడ్రాపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బీజేపీ నేత బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో వేల కోట్లు కూడా పెట్టినట్లే ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు కూడా హైడ్రా పేరిట వేల కోట్లు దండుకుంటోందని ఆరోపించారు సోమవారం కరీంనగర్ లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఈ సంచలన వ్యాఖ్యలను చేస్తారు ఇంకా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేతృత్వంలో పేదల తరపున నిలబడి పోరాడతామన్నారు బీజేపీ ఎప్పుడు పేదల పక్షానే ఉంటుందని ఆయన అన్నారు వారి కోసం ఒంటరిగానే పోరాటం చేస్తామని తెలిపారు కరీంనగర్లో విలీన గ్రామాలపై కూడా స్పందించిన మంత్రి గ్రామాల విలీనం చేసే ముందు ప్రభుత్వం స్థానికుల అభిప్రాయం తెలుసుకోవాలని అలాగే తమిళనాడులో సీఎం ఎంకే స్టాలిన్ తనయుడు ఉదయనిధి స్టాలిన్ కు ఉప ముఖ్యమంత్రి పదవి కట్టబెట్టాడని విమర్శించారు తాము ఇలాంటి వాటిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు తరహా వారసత్వ రాజకీయాల ప్రజా ప్రభుత్వాలకు మంచిది కాదని హితవు పలికారు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హైడ్రాను హైడ్రా విషయంలో ఇలా కొను తనకు ఒకటి అయిపోయి పరిస్థితి ఏడుస్తున్నారు జనం రోజు రెండు మూడు వీడియోలు వస్తున్నాయి ఆ వీడియోలు చూసి హైడ్రా బాధితులే కాదు తెలంగాణ రాష్ట్రం కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పాలన అసహించుకుంటున్నారు ఇవాళ అన్ని డాక్యుమెంట్స్ ఉండి అన్ని అనుమతులు ప్రభుత్వమే ఇచ్చి పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే కట్టుకున్న ఇళ్లను గంట కూల్చి ఎలాంటి నోటీసులు కూడా కూల్చేయడము ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది నిల్వ కూడా పేదలు చేస్తున్నారు ఇంద్రమారాజ్యం అంటే ఇదే కాంగ్రెస్ పార్టీ స్పర్శ చేయాలి అంటే పేదలా ఎన్ను కూర్చోడమే ఇంద్రమ రాజ్యమా ఆరు గ్యారెంట్లు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి మోసం చేయడమే రాజ్యమా అవినీతితో మొత్తం కూరకుపోవడమే ఇంద్రమారాజ్యమా ఏంది రాజ్యం అండి హైదరాబాద్ విషయంలో భారతీయ జనతా పార్టీ వారం రోజులు కూడా ప్లాన్ చేస్తున్నాం తప్పకుండా హైదరాబాద్ విషయంలో మేము చాలా సీరియస్గా ప్లాన్ చేస్తాము మేము నేను మళ్ళీ చెప్తున్నా ఇలా ప్రజలకు భారతీయ జనతా పార్టీ ఆయుధంగా మారబోతున్నది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు సిద్ధమవుతున్నారు నాయకుడు సిద్ధమవుతున్నారు హైదరాబాద్ బాధలకు అండగా ఉండడానికి ఈ రాక్షస ఆలోచనను ఈ మూర్ఖత్వ ఆలోచనను ఈ దుర్మార్గపు మనసుతో పక్క పెట్టి ఒక మానవత్వంతో రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి హైదరాబాద్ విషయంలో వాళ్ళ ఇళ్ళు కూర్చోడం ఎంతవరకు సమంజసమో గుండె మీద చేసుకుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి ఇలా ప్రజలు కూడా అంత వ్యతిరేకత వస్తుంటే ఇలా ఒక్కొక్క మినిస్టర్ వచ్చి హైడ్రా మంచిదే అంటే రేపు వాళ్ళ కూడా కుటుంబాల మీరు ఎక్కువ కూర్చో ఎంత ఇబ్బంది ఉంటుంది అరే కూల్ చేసిన ఫార్మ్ మాత్రం కూర్చారు కూల్ చేసిన ఫార్మ్ కూర్చారు మేము అనుకున్నాం హైడ్రా ఒక మంచి ఆలోచన ఉంది కదా అరే మంచి బ్రాంచ్తో ఉన్న ప్రభుత్వం ఉన్నట్టున్నది ఏం చెడు ఆలోచన ఏం లేనట్టుందో మేము అనుకున్నాం కానీ ఇంత పేదోళ్ళు ఊతురు పోసుకుంటారు పేదోళ్ళు కుట్ట కొడతారు పేదలకు నిల్వ నీడ లేకుండా చేస్తారు చెప్పి మేము ఎప్పుడు ఆలోచించాం అంతా ఢిల్లీ నుంచి డైరెక్షన్ ఇలా రేపు మా ఏం చేస్తారు డిఆర్ఎస్ పట్ల ఐఏపర్ సొసైటీ పేరుతో కూల్చింది అతను పైసలు తప్పి ఇలా హైదరాబాద్ పేరుతో చేస్తారు ఇలా మెల్లగా దీనికి క్లోజ్ చేస్తారు ఇక క్లో చేయాల్సిందే మరి వడ్డీ క్లోజ్ చేయరు పెద్ద పెద్ద వ్యక్తులతో కలిసి మళ్ళీ కలెక్షన్ చేస్తారు కలెక్షన్ చేసి మళ్ళీ ఢిల్లీకి పైసలు పంపాలి